Kancha Gachibowli భూముల్లో చెట్ల నరికివేతపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. చెట్లు నరకడానికి అనుమతి తీసుకున్నారా లేదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. చెట్ల నరికివేతకు సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం పర్మిషన్ తీసుకున్నారో లేదో చెప్పాలన్నారు జస్టిస్ గవాయ్. పర్యావరణ పరిరక్షణ విషయంలో ఏమాత్రం ఉపేక్షించేది లేదని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. అయితే అనుమతులు తీసుకునే చెట్లను తొలగించినట్లుగా ప్రభుత్వం తరపు నా వాదనలు వినిపించినటువంటి సీనియర్ లాయర్ అభిషేక్ సింఘ్వి సుప్రీంకోర్టుకు తెలిపారు. అయితే అనుమతులు లేకపోతే మాత్రం సంబంధిత అధికారులు జైలుకు వెళ్లాల్సిందేనని వార్నింగ్ ఇచ్చింది సుప్రీంకోర్టు. సీఎస్ను కాపాడాలని అనుకుంటే వంద ఎకరాలను ఎలా పునరుద్ధరిస్తారో చెప్పాలన్నారు జస్టిస్ గవాయ్. దీనిపై నాలుగు వారాల్లో ప్రణాళిక సిద్ధం చేయాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. తదుపరి విచారణను మే పదిహేనవ తేదీకి వాయిదా వేశారు. అప్పటి వరకు స్టేటస్ కోను విధించారు. కంచ గచ్చిబౌలి భూముల అంశంపై జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. ప్రభుత్వం తరపు లాయర్ స్పందిస్తూ జామాయిల్ తరహా చెట్లు పొదలను అనుమతి తీసుకునే తొలగించామని తెలిపారు. అందుకు చెట్ల నరికివేతపై సమర్థించుకోవద్దని జస్టిస్ బీఆర్ గవాయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం అనుమతులు తీసుకున్నారో లేదో చెప్పాలన్నారు. వారాంతపు సెలవుల్లో మూడు రోజుల్లో చెట్లు కొట్టాల్సిన తొందర ఎందుకొచ్చిందని ప్రశ్నించారు. మీరు చెట్లు కొట్టడం వల్ల అక్కడ జంతువుల మీద కుక్క కుక్కలు దాడి చేస్తున్నాయని, ఆ వీడియోలను చూసి ఆందోళనకు గురయ్యామని తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో రాజీపడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అవసరమైతే రెండు వేల నాలుగు వందల ఎకరాల్లో ఒక్క చెట్టు కూడా కొట్టకుండా ఆదేశాలు ఇవ్వాలని ఇవ్వాల్సి వస్తుందని తెలిపింది సుప్రీంకోర్టు ధర్మాసనం. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో సుప్రీంకోర్టు అభిప్రాయాలను గౌరవిస్తున్నామన్నారు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. పర్యావరణం విషయంలో జాతీయ అంతర్జాతీయ చట్టాలకు లోబడే ప్రభుత్వం వ్యవహరిస్తుందన్నారు ఆయన.
వందల ఎకరాల్లో వంద ఎకరాలు ఈరోజు జేసీబీలు వచ్చి పనిచేయడాన్ని వీళ్ళు ఇచ్చిన సమాచారంలో బుల్డోజర్లను ఇవ్వడం జరిగింది. ఏవైతే ఈ ఏనుగులు లేదంటే జింకలు, నెమళ్ళు, ఇతరత్ర పర్యావరణంలో ఉన్న జీవరాశులన్నిటి వీడియోకి సంబంధించి కూడా వాళ్ళు ఇచ్చి ఉంటారు కాబట్టి అది సుప్రీంకోర్టు అట్లా భావించడానికి అనుకూలత ఏర్పడి ఉంటుంది. బట్ ఏదైనా సరే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను, సుప్రీంకోర్టు ఇచ్చే ఏవైతే రూల్స్ను దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పాటిస్తుంది. సమస్య ఏంటంటే ఈరోజు వంద ఎకరాల్లో జరగబోతున్న జరుగుతున్న అంశాల మీద చర్చ ఉంది. కానీ ఛత్తీస్గఢ్లో రెండు లక్షల డెబ్బై రెండు వేల ఎకరాల భూమిలో తొంభై రెండు వేల పైచిలుకు ఇవాళ చెట్లను అదానీ కంపెనీ నరికివేయడానికి కాంట్రాక్ట్ తీసుకున్నది ఒక పవర్ కంపెనీకి సంబంధించిన అంశంలో. అట్లాంటి విషయాల్లో కూడా మరి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న వాటి మీద కూడా సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాల్సిన సందర్భం ఉంది. హైకోర్టు అక్కడ హైకోర్టు కూడా సుమోటోగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మోడీ గారి నుంచి మొదలు పెడితే ఇక్కడ ఉండే స్థానికంగా ఉండే విపక్షాలన్నీ కూడా సేమ్ అదే ఆలోచనతో ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పే అంశాన్ని కానీ ఆ కోణం నుంచి కానీ ఇప్పటి వరకు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇంకా దాన్ని రిసీవ్ చేసుకున్నట్టుగా కనబడతలేదు. కాబట్టి వాటి పూర్తి స్థాయి వివరాలను రాష్ట్ర ప్రభుత్వం నివేదించిన తర్వాత వచ్చే తీర్పును మనం స్వాగతించాల్సిన సందర్భం ఉంటుంది. ఆ నాలుగు వందల ఎకరాల్లో వంద ఎకరాలు ఈరోజు జేసీబీలు వచ్చి పనిచేయడాన్ని వీళ్ళు ఇచ్చిన సమాచారంలో బుల్డోజర్లను ఇవ్వడం జరిగింది. ఏవైతే ఈ ఏనుగులు లేదంటే జింకలు, నెమళ్ళు ఇతర